ఏమిటండి ఏడు దాడుతున్నా ఇంకా ముసుగుదని పడుకున్నారు లేవండి నీకు ఇలా కాదు ఏమైపోయారు ఈనా ఏమండి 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 ఏమండి

అమ్మగారు ఏం జరిగింది అమ్మగారు ఎక్కడ రా ఇంకా ఏమి జరగందే ఏం జరగకపోతే అమ్మగారు ఎందుకంటే అలా అరుస్తారు చెప్పక తప్పదంటావా మా అమ్మగారికి ఏ కష్టం కలగకుండా చూసుకోమని వాళ్ళ నాన్నగారు నాకు మరీ మరీ చెప్పారండి మీ అమ్మగారిని నేను ఊరుకోండి లేకపోతే ఏంటి ఆ గాడు సన్నాసి ప్రశ్న అడుగుతుంటే నేను సన్నాసి లాగా వాడికి సమాధానం చెప్పాలా ఎక్కడండి మీరు మొదలు పెట్టింది మొత్తం పూర్తిగా చెప్పండి అంటే గోప గులాబ్ జామ్ అయిపోద్ది వెళ్ళింటి పని చేస్తా సన్నాసి ఆఫ్ సౌత్ ఇండియా నేను టీ తాగనని తెలుసుకోవడానికి టీ ఇస్తావా పోనీ గంట అయినా సరే పాలసీ అంటే పాలసీ ఏంట్రా చూపేంటి నీ ఆస్తంతా నేను రాయించేసుకున్నట్టుగా కదండి నువ్వు వాడిని సపోర్ట్ చేయకపోవడం వచ్చిపోతాడు కొట్టానంటే మళ్ళీ గోపగల జామైపోతుంది వెళ్ళి కారుతాడు పాడు బాబు గారు రైలు వెళుతున్న శబ్దం వినిపిస్తోంది దగ్గరలో లో స్టేషన్ ఏదైనా ఉందా స్టేషన్ ఇది లక్ష్మణరావు గారు ఇల్లు ఆయన మొన్నటి వరకు రైల్వేలో టికెట్ గా ఉద్యోగాలు పెట్టి ఏదోపన్ చేసి సస్పెండ్ అయ్యాడు అంతేకాదు రైలు శబ్దాలు వింటే తప్ప ముద్ద కూడా నోటికి దిగదు రికార్డ్ చేసి మరీ వింటుంటాడు ఏమిటన్నయ్య ఎవరైనా చూస్తే పిచ్చి పట్టింది అనుకుంటారు ఉద్యోగం చేసినప్పుడు లంచాలు వెండి కంచాలు కొన్నారు కానీ దాంట్లో ఎప్పుడైనా తిన్నారా చెప్పే కదా నాకు దగ్గర తినట్టు అని కొంచెం సామాన్ రై పోయి ఏమిటండి మీరు ఊకూ ఊతూ ఎక్కడే పంపేస్తున్నారో మీకే తెలియడం లేదు ఏం చేయమంటారో సడన్ అయిపోయింది రాజాగారు అంతా ఏం లేదండి ఊగితే పట్టకపోయి పడిపోయింది అనమాట నువ్వు తీసురా నువ్వు సూపర్ ఇంకా ఈ ఊపిడి పోలేదా కూడా వచ్చేసింది అన్నట్టు మిమ్మల్ని ఉద్యోగం నుంచి సస్పెండ్ చేశారన్నారు ఎందువల్ల మరి ఏం లేదండి మా రైల్వే వాళ్ళు ఈ మధ్య ఏమైనా ప్రకటన ఇస్తున్నారు తెలుసా రైల్వే ఆస్తులు మీ సొంత ఆస్తులుగా భావించండి అని అవును అందుకే మీరు సొంత ఆస్తులుగా అక్షరాలా భావించారు సొంత ఆస్తుయినప్పుడు అమ్ముకునే హక్కు కూడా ఉంటుంది కదండి ఉంటుంది కదా ఈ మధ్య డబ్బు బాగా అయితే రెండు ఫ్యాన్లు పిక్కుని అమ్ముకున్నాను అదేదో పెద్ద నేరమైనట్టు నా ఉద్యోగండి రైల్వే ఆస్తుల్ని సొంత ఆస్తులుగా భావించి వాటిని రక్షించమని రాశారే కానీ అలా అమ్ముకోమని చెప్పలేదుగా ఈ సంగతి మీకు ఏ మాత్రం వీలున్నా కొనేవాడు ఉండదు అంటే కొనేవాడు ఉంటే అమ్ముతామనేమా ఆ నా కారు గ్యారేజ్ కెళ్ళు

ఆయన ఎవరికి చూపించరు కదా ఇంకేం రాశానో చదువుతాను చూడు అంటే అదొక సుందర మూర్తి ప్రతి రాత్రి నాకెంతో ఇస్తుంది రసస్ఫూర్తి సర్లేండి ఈ రాత్రి మీరు గేయాలతో గడపండి నేను పడుకుంటాను పడుకుంటావా ఇది కాదు అమ్మా మీకు

ఆ విషయం అయితే తెలిసి మనం కూడా ఎడుతాం కదా ఏమై పోడుస్తున్నావాడుతున్నాం అమ్మగారు దసరా మాములు కింద నాకు పాతి రూపాయలు ఇస్తుంటారండి అట్లాంటి అమ్మగారు ఏడుస్తుంటే నేను ఏడుస్తున్నానమ్మా డుస్తున్నావు రా ఎప్పుడు ఏడవని అమ్మగారు ఇలా ఏడుస్తూ ఉంటే సపోర్ట్ ఇవ్వకపోతే బాగుండదని నేను ఏడుస్తున్నానండి రాజా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు చెప్తే సాయో ఇద్దరం కానీ కూర్చుని ఏడుస్తాం కదా ఇందులో ఏడవడానికి ఏముందండి మీ మరదల పెళ్లి నిశ్చయమైంది పెళ్లి తాంబూలాలు పుచ్చుకుంటున్నారు పది ముందుగా మీ భార్యను పంపించండి అన్నారు ఇందులో గుండెల బాదుకుని ఆడవలసిన అవసరం ఏముందండి బహుశా అమ్మాయిని ఏ ముసలాడుకో ఇచ్చి కట్టబెడుతున్నారేమోనండి అబ్బే అదేం కాదు వదిలి గారు మరైతే ఎందుకు ఏడుస్తున్నావు నేను పది రోజులు పుట్టింటికి వెళ్తే ఈ నాల్లో పల్లా ఎవరు చూసుకుంటారంటే ఆ బాధతోనే ఏడుస్తున్నాను అదేమిటమ్మా నువ్వు లేకుండా ఎలా ఉండగలనుకోవడానికి మీ ఆయన కూడా చంటి కూడా ఏమిటి అవును నువ్వెందుకు అడుస్తున్నావో చెప్పవే నేను ఇంతవరకు మా ఆవిడిని విడిచిపెట్టి ఉండలేదండి ఇప్పుడు ఎలా ఉండడమా అని తలుచుకుని ఏడుస్తున్నాను అంటే మరీ అంత ఇదైతే నువ్వు వెళ్ళడం మానేవమ్మా వెళ్ళడం మానేస్తే అక్కడ తాంబూలాల కార్యక్రమం ఏమవుతుంది నువ్వు కూడా వెళ్ళవే మీ ఆవిడతో పాటు అమ్మో అన్ని రోజులు సెలవు నాకు దొరకదు నువ్వేం బాధపడకమ్మా మా ఆయనకి ఎలాగో ఉద్యోగం పీకేశారు కదా ఆయనకి ఇప్పుడు ఏం పని లేదు మీ ఆయన సంగతి మా ఆయన చూసుకుంటారు గానీ నువ్వు బయలుదేరు ఫంక్షన్ అవగానే వచ్చేస్తావు కదా

ముట్టింటికొచ్చి వారం కూడా అవకుండా తిరిగి వెళ్ళిపోతున్నా అప్పుడే మొగుడి మీద గాలిమెళ్ళేసిందా లేదు పిన్ని ఇలా వచ్చేగానే మా ఆయన మరో దాంతో షికార్లు కొడుతున్నాడని మా పొరిగింటి సావిత్రమ్మా నాకు ఉత్తర వేసింది అంతేనమ్మా అంతే నీ మగాళ్ళంతా అంతే మా ఆయన మీద మగాళ్లాగా ఎదో వేషాలు వేస్తాడనుకోలేదు నీ మొగుడేంటి నా మొగుడేంటి ఈ లోకంలోని మొగుళ్ళంతా అంతే నీ చిన్నాన మాత్రం తప్పు తిన్నాడా నన్ను ఇలా మ్యాట్ని ఆటకు పంపేసి ఇంట్లో మరో ఆడదంతో మ్యాట్ని పెట్టేసేవాడు ఈ మగాళ్ళను అమ్మడానికి వీల్లేదమ్మా నూటికి తొంభై మంది మగాళ్ళు సందు దొరికితే చాలు ఇంకో ఆడదంతో చిందులేశాడన్నమాటే అందులోనూ ఇప్పటి కుర్రాళ్ళు మరీ పేటైపోతున్నారు బెళ్ళం పుట్టింటికి వెళ్ళగానే శ్రీరామచంద్రుడు లాంటి మగాడైనా సరే మరో చుప్పనాదిని తగులుకోవడం మామూలే తిరిగి వచ్చేసరి ఊరికి వెళ్ళలేదా మనసు బాగలేదు కీర్తి అంత భ్రమ చూసావా కెత్తి నువ్వు ఊరికి వెళ్ళిపోయినా నీ నీడలు మాత్రం వెంటాడుతూనే ఉన్నాయి అదేంటమ్మగారిన మగవాడి వంట ఆడదాని తంట నేనేమి సేతురో లింగా వంటింట్లో ఫ్రిజ్ పక్కన అలా నవ్వుతూ నిలబడిన పోజు ఎంత అందమైన భ్రమ కీర్తి సనాసి ఏంటయ్యారు అక్కడ ఎవరైనా కనిపిస్తున్నారా ఇక్కడ ఎవరు లేరండి మీ అమ్మగారు ఊరికెళ్ళినా సరే నాకు మాత్రం ఇక్కడే నిలబడి ఉన్నట్టుగా అంతా భ్రమరా తీసుకురా వంట చేద్దాం నేను వంట చేయటం చూస్తే నీకు ఎగతాళిగా ఉందా కొట్టెన్ అంటే గోప గులాబ్ జామ్ అయిపోద్ది రా ఏంట్రా పిచ్చా కొట్ట కిందు గలడందులేడని సందేహం వలదు చక్రి అన్నట్టు ఎందెందు వెతకి చూచినా అందందే కలదు నా కీర్తి కీర్తి